ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
వరంగల్ నుండి వచ్చినామండి.
ఏంటి మీ సమస్య ఏంటి?
మాది ప్లాట్ అండి. మాది వర్ధన్పేట శివారు కిందకి వస్తుందండి. భీమారంలో కొన్నామండి. 673 గజాల ప్లాట్ కొన్నామండి 2012లో. 7 సంవత్సరాలు బాగానే ఉన్నదండి. మేమే చెట్లు తీసుకున్నాము, గడ్డికి అటు ఇటు ఇచ్చినామండి, కౌలుకి ఇచ్చినాం, చుట్టూ గోడలు ఉన్నదే కొన్నామండి. ఇప్పుడు 5 సంవత్సరాల కింద ఎవడో వెంకట్రావు ఆంధ్రవాడట, వెంకట్రావు రాత్రి రాత్రి వచ్చి 2 సైడ్లు గోడలు తీసేసి గోడలు పెట్టిండండి. మేము ఒక 5-10 రోజుల తర్వాత పోయి చూసినామండి. ఖాళీ ప్లాట్కి ఎప్పుడు పోం కదనండి, పోయి చూసినాం. ఎవరైనా ఎంక్వైరీ చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినామండి. అట్లా కేసులు నడుస్తూ ఉన్నాయి. 4 సంవత్సరాల నుంచి తద్దన బద్దన అవుతున్నామండి. ఇప్పుడు ఒక 10 నెలల కాడ నుంచి వెళ్ళి భాస్కర్ రావు అని కిషన్ రావు అని, టక్కరపల్లి భాస్కర్ రావు, గుజ్జ భాస్కర్ రావు, టక్కలపల్లి కిషన్ రావు, వీళ్ళిద్దరు వచ్చి పొక్కలు తీసిండ్లండి. పిల్లర్ పొక్కలు తీస్తే నేను పోయి ఆపిండండి. ఆపి పోయి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకున్నామండి. కోర్టులో పడ్డది. కోర్టు నడుస్తున్నాయండి. కోర్టు నడుస్తుంటే 5వ తారీఖు నాడు పిల్లర్ పొక్కలు తీస్తా అంటే నేను పోయి ఆపిండండి. ఆపి నా దాంట్లో ఎట్లా తీస్తామంటే ఇద్దరు కాంప్రమైజ్ అయినలు, నాది కాక ఇంకా 4 5గురు పెట్టిల్లండి. వాళ్ళందరూ కాంప్రమైజ్ అయినలు. నువ్వెందుకు కావంటే నేను కష్టపడి కొనుక్కున్నది, నేను ఇన్న వాళ్ళకు 2 స్కూళ్ళు ఉన్నాయి అమెరికాలో, వాళ్ళు అటు ఇటు ఉన్నారు, ఇంత అంత లొల్లు, వాళ్ళు ఇటు ఉండరు కాబట్టి ఇంత అంత లొల్లులు పెట్టుకోలేమని వాళ్ళు కాంప్రమైజ్ అయినలు. కానీ నేను కష్టపడి కాయ కష్టపడి కొనుక్కున్నానండి. నేను ఎందుకు కాంప్రమైజ్ అయితే అది నాది ప్లాట్, నేను కాంప్రమైజ్ కానని నేను అన్నానండి. అయితే నేను చంపేస్తానండి, చంపేయండి, ప్లాట్ అన్నీ ఉండాలా నేను అన్నీ ఉండాలి, చంపేయండి అని నేను అన్నానండి. అంటే మీ దాంట్లో చేయను, నేను కాంప్రమైజ్ అయిన దాంట్లో చేస్తామంటే గట్టి పెట్టుకున్నానండి. 5వ తారీఖు నాడు గట్టి పెట్టుకుని పోయినా. మళ్ళీ 6వ తారీఖు నాడు వచ్చేటప్పుడు రాత్రి రాత్రి పొక్కలు తీసిల్లండి. పొక్కలు తీసి పిల్లర్లు పెడతా నేను ఆపినండి. ఆపితే నువ్వు ఎట్లా ఆపుతావు, నిన్ను చంపేస్తావు, ఇంతమందిని పిలిచినంటే 10, 20, 20, 30, 40 మందిని పిలిచిండండి ఫోన్ల మీద. పిలిచి వాళ్ళందరూ నన్ను అమ్మ నా బూతులు తిట్టుకుంటా, నీకు ప్లాట్ కావాలన్నా చంపేస్తావు, ఇచ్చిన కాడ తీసుకొని పో, నువ్వు ఆడదానివి, నీకు మొగోళ్ళు లేడంటే, నా భర్త 27 ఏళ్ళ నాడు చచ్చిపోయిండండి. ఇప్పుడు భర్త వస్తాడండి, నేను ఆడదాన్ని పోతా కదనండి. నాకు 20 ఏళ్ళ నాడు భర్త చచ్చిపోతే, 27 ఏళ్ళ నాడు చచ్చిపోతే ఇలా నాకు భర్త ఏం చెల్లుతారు, నేనే వస్తా అంటే ఆలోగా లారీ వచ్చిందండి. ఈడ లొల్లి అయితే అంటే బాగా వాళ్ళు తిట్టి నన్ను కొట్టబోతా అంటే నేను 100 నెంబర్కి ఫోన్ చేసానండి. 100 నెంబర్ వాళ్ళు వచ్చారు. 100 నెంబర్కి ఫోన్ చేయగానే ఎటోళ్ళు అంటే ఎల్లగొట్టిండంటే ఒక 10-20 మందినే ఉంచిండు, చాలా మందిని ఎల్లగొట్టిండు. 100 నెంబర్ వాళ్ళు వస్తాను మీరు వద్దు పోన్లే పోన్లే అని ఎల్లగొట్టిండండి. 100 నెంబర్ వాళ్ళు వచ్చినాక ఇది సంగతి అని చెప్పిండండి. చెప్పినాక వాళ్ళు 100 నెంబర్ వాళ్ళు ఉండగానే లారీ వచ్చిందండి. లారీకి నేను అడ్డం పోయిందండి. ఒక మగ మనిషి ఒక మనిషి నన్ను లారీ కింద టైర్ల కింద నూకిండండి, గోడకు నూకిండండి, నా నష్కలం కుష్కలం చేసిండండి. నేను పోయనియకుండా అడ్డం పోతే మీ 100 నెంబర్ వాళ్ళు ఉన్నారు నన్ను ఇట్లా చేస్తానని మళ్ళీ నేను 100 నెంబర్ కాల్ చేసిందండి. కాల్ చేయగానే నా సెల్లులు గుంజుకున్నారండి. ఆ సెల్లులు గుంజుకొని సెల్లులు నా చేతికి ఇవ్వలే. 100 నెంబర్ వాళ్ళు లారీ ఎల్లగొట్టి మళ్ళీ పోలీస్ స్టేషన్కి రండి అన్నారండి. పోలీస్ స్టేషన్ పోయినామండి. వారు రాలేదు. ఒక రోజు రాలేదు, 2 రోజులు రాలేదు, మూడో నాడు వచ్చిండండి. 3 రోజులు తిరుగుతూనే ఉన్నా, అప్లికేషన్ రాసి ఇచ్చిన, కేసు బుక్ చేయలేదు.
మూడో నాడు వచ్చి సిఐగా అడిగిండు, ఆమె 3 రోజుల కంచెలు తిరుగుతుంది, నువ్వు ఫోన్ చేస్తే వత్తలేవు, ఏందయ్యా ప్లాట్ సంగతి ఏంది, కోర్టులో ఉన్నదంటాను, కోర్టులో ఉన్నదంటే పని ఎట్లా చేసినావు నువ్వు అంటే నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నదంటే నేను ఇంజక్షన్ ఆర్డర్ ఇయ్యమని అన్నాడు. అంటే ఫిబ్రవరి వల్లకే లాస్ట్ అయిపోయింది. అదైనా ఏమని ఉన్నదంటే ఆమె చేయకూడదు, నువ్వు చేయకూడదు, ప్లాట్ కోర్టులో కేసు అయిపోయేదాకా అట్నే ఉండాలి అని ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది, ఆ కండిషన్ మీద ఉన్నది. అయినా నువ్వెట్లా చేస్తావని సిఐ అన్నాడండి. అని రేపు పొద్దుగాల ఒక కానిస్టేబుల్కు రేపు పొద్దున పోయి ఎంక్వైరీ చేసి కేసు బుక్ చేయాలని చెప్పిండండి. ఆ కానిస్టేబుల్ నిన్నటి వరకు, నిన్న 3 గంటల వరకు నన్ను తిప్పుతూనే ఉన్నాడు, కానీ కేసు బుక్ చేయలే, ఎంక్వైరీ చేయలే సార్. ఆయన అంటాడు నాకు ఫోన్ చేసి కాంప్రమైజ్ అట్టగా అంటాడు సార్, 100 నెంబర్కి వచ్చిన కానిస్టేబుల్. అంటే నువ్వెవరు అయ్యా కేసు బుక్ చేయమని నీకు చెప్తే కాంప్రమైజ్ అంటాను, ఏమి ఇప్పిస్తావు చెప్పని అన్న. నీకు 25 లక్షలు ఇప్పిస్తానంటే నాకు 25 లక్షలు కాదు, నేను 50 లక్షలు ఇస్తా, ఆయన్నే వెళ్ళిపోమ్మను. అది 1,40,00,000 ప్లాట్ అండి. నేను 50 లక్షలు ఇస్తాను, నాకు కోటి రూపాయలు మిగులుతాయి కదా, అట్లయినా 50 లక్షలు ఇస్తానని నేను అన్నానండి. అంటే అట్లా కాదు నువ్వు కాంప్రమైజ్ కంటే నేను కాంప్రమైజ్ కాను, ఎక్కడ దిక్కుంటావో చెప్పుకోపో. భాస్కర్ రావు అనుచరులు అనిల్ రఘు అన్న వాళ్ళు, నీకు ఎక్కడ దిక్కున్నదో చెప్పుకోపో, వాడొచ్చి నువ్వు వచ్చి ఏం పిక్కుంటావో పీక్కుంటారో అని మాట్లాడతాను. నేను ఇక్కడికి వచ్చినాను.
మరి ప్రజాభవన్లో ఈ సమస్యకు ఎట్లా స్పందిస్తున్నారు అధికారులు?
కానీ ఫస్ట్ టైం కదనండి న్యాయం జరుగుద్దని నమ్మకంతో వచ్చిందండి. కొంచెం టీవీలలో వేసి నాకు న్యాయం చేకూర్చమని బతిలాడుతానండి. న్యాయం ఎంక్వైరీ చేసి ధర్మం ప్రకారమే చేయండి, అన్యాయంకు నేను పోలేదు. నాది ఏ ఒక్క గింత ఉన్నా కూడా నేను బాధ్యురాలండి, నాకు న్యాయం చేయాలండి.
ఎక్కడి నుంచి వచ్చారే?
నేను హైదరాబాద్ నుండి వచ్చానండి.
ఏంటి సమస్య ఏంటిది మీది?
అది మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ సమస్య అండి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సమస్య మాది. నా పేరు మోసిన్, నేను రాష్ట్ర అధ్యక్షుడిని.
దేనికి రాష్ట్ర అధ్యక్షురు?
నేను నాన్ టీచింగ్ స్టాఫ్కి రాష్ట్ర అధ్యక్షుడిని నేను. నా పేరు మోసిన్. అయితే గత ప్రభుత్వంలో మాకు ఏజెన్సీ ద్వారా శాలరీలు వచ్చేటి. దాదాపు 3000 మా సభ్యులు ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు, అవుట్సోర్సింగ్ వాళ్ళు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే మాకు చెక్కుల ద్వారా శాలరీ ఇస్తూ ఉన్నారు. ఆ చెక్కుల ద్వారా శాలరీ ఇస్తే ఈఎస్ఐ పిఎఫ్ దెబ్బ తింటా ఉంది మాకు. అయితే ఇప్పుడు మా సెక్రటరీ మేడం ఆయిషా మేడం ఏం చేశారంటే ఇప్పుడు చెక్కులు దాన్ని చెక్ పవర్ అంతా ప్రిన్సిపాల్కి ఇవ్వడం జరిగింది. ప్రిన్సిపాల్ శాలరీ ఇస్తున్నారు. ప్రిన్సిపాల్ కూడా చాలా హెరాస్మెంట్ చేస్తూ ఉన్నారు. మా పరిస్థితులు ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకే ప్రగతి భవన్ వచ్చి మా చిన్నారెడ్డి గారిని కలుసుకున్నాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. 2 సార్లు వచ్చాము. సీఎం గారు కూడా లెటర్ పెట్టాము, డిప్యూటీ సీఎం గారు కూడా లెటర్ పెట్టుకున్నాము మేము. అయితే అది చేస్తాం చేస్తాం అంటున్నారు. మరి దీనివల్ల మాకు పీఆర్సీ కూడా గత 8 సంవత్సరాల నుంచి పీఆర్సీ ఇవ్వలేదు, ఒక్క పీఆర్సీ ఇవ్వలేదు. మళ్ళీ మా శాలరీ ఇంక్రిమెంట్ జరగలేదు. మరి ఈ విధంగా ఈఎస్ఐ పిఎఫ్ దెబ్బతంటే గత 8 సంవత్సరాల నుంచి చేస్తే పిఎఫ్ దెబ్బతింటుంది. ఇప్పుడు 2 నెలలు గ్యాప్ అయింది. అయితే పిఎఫ్ 10 సంవత్సరాలు కంటిన్యూ అయితే దానికి మన పెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు 2 నెలలు గ్యాప్ అయింది. ఇప్పుడు పెన్షన్కి నోచుకోలేని పరిస్థితి. 3000 కుటుంబాలను మరి దీన్ని ఎవరు చేశారు అనేది ఇప్పుడు మేడం ఏమంటున్నది, మా సెక్రటరీ మేడం ప్రభుత్వం నిర్ణయం అంటున్నది, మేము ప్రభుత్వం ఆర్డర్ ఏమి ఇవ్వలేదు అంటున్నది. ఈ మధ్యలో మేము సతమతం అవుతున్నాం. అయితే
అంటే గతంలో మీరు ప్రభుత్వ ఉద్యోగుల కింద మేము పరిగణించి మంచి జీతాలు వచ్చినాయి. ప్రస్తుతం మిమ్మల్ని అయితే డైలీ కూలీలాగా చూస్తున్నారు, రోజు కూలీ వారిగా ఎట్లయితే ఇస్తారో అలా చూస్తున్నారు అంటారు.
అవును అవునండి, అవును అవును, డైలీ కూలీలే అంటున్నారు. ఇప్పుడు ప్రిన్సిపల్ అదే అంటున్నారు, ఎవరైనా అదే అంటున్నారు. మమ్మల్ని డైలీ కూలీలే, మీరు చేస్తే చేయండి లేకపోతే లేదు అని కొంతమందిని తీసేయడం కూడా జరిగింది.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అవునండి అవునండి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఈ ప్రిన్సిపాల్కు పెత్తనం ఇవ్వడం వల్లనే ప్రిన్సిపాల్ చేస్తున్నారు హరాస్మెంట్. కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళను చెక్ పవర్ ప్రిన్సిపాల్కి ఇవ్వమని చెప్పలేదు. సెక్రటరీ వల్లనే జరిగింది ఇదంతా. దీనికి ముఖ్య కారణం సెక్రటరీ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం ఏం తీయలేదు, తీసుకోలేదు. అందుకే మేము కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరకు వచ్చి మేము విన్నవించుకున్నాం. ఏమని, మమ్మల్ని ఇట్లా రోడ్డు పాలన ఎందుకు చేస్తున్నారు, 3000 మందిని రోడ్డున ఎందుకు పాలన చేస్తున్నారు మీరు, మరి దీనికి కారణం ఎవరు, మీరు ఆర్డర్ ఏమైనా ఇష్యూ చేసినారంటే ప్రభుత్వం అంటుంది మేము ఎలాంటి ఆర్డర్ ఇవ్వలేదు అంటున్నది. ఇప్పుడు సెక్రటరీ మేడం కూడా ఏం చెప్పట్లేదు మాకు. సెక్రటరీ మేడం మరి ప్రిన్సిపల్కి ఏ విధంగా ఆర్డర్ ఇచ్చింది, చెక్కుల ద్వారా శాలరీ ఇవ్వమని చెప్పి, మరి ట్రైబల్ వెల్ఫేర్లో, బీసీ వెల్ఫేర్లో అదే మరి ఏజెన్సీల ద్వారానే వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ వస్తున్నది, వాళ్ళ శాలరీ బాగా టైం మీద వస్తున్నది. మరి మాకు 15 తారీఖు అయినా శాలరీ రావట్లేదు మాకు. మేము ఈ విధంగా సతమతం అవుతున్నాము. దయచేసి మీ మీడియా మిత్రులకు నేను కోరుకునే ఒకటే, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మా సమస్యలను పరిష్కరిస్తారని చెప్పి మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.
మరి ప్రజావాణికి వచ్చారు, కాంగ్రెస్ అంటే ప్రజాపాలన అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చిండు. మీలాంటి సమస్యల్ని ప్రజావాణిలో మీరు ఏదైతే అప్లికేషన్ పెట్టుకున్నారో దానికి సానుకూలంగా స్పందిస్తున్నా? మరి
మా రేవంత్ రెడ్డి గారు స్పందిస్తున్నారు. మా ఏది ప్రణాళిక మండలి వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారు కూడా బాగానే స్పందించారు. ఆయన చేసే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం తప్పని అంటలేము, ఇక్కడ అధికారి తప్పు. ఇక్కడ ఆ అధికారి చూపించట్లేదు కదా ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ఏంటిదని. అధికారి సొంత నిర్ణయం ఇది, ప్రభుత్వం తప్పు కాదు. ప్రభుత్వం ఎప్పుడైతే ఆర్డర్ ఇస్తుందో ప్రభుత్వం తప్పు అని మనం అనవచ్చు. అలాంటి ఆర్డర్ కాపీ ఏం లేదు మా సెక్రటరీ మేడం దగ్గర. ఇదంతా సెక్రటరీ మేడం చేసినటువంటి ఘనకార్యం ఇది. కాబట్టి దయచేసి మా సెక్రటరీ గారికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎంతోమందిని తీయడం జరుగుతున్నది ప్రిన్సిపల్ వితౌట్ రీజన్ తీసేసి బెదిరించి మరి వేరే వాళ్ళని పెట్టుకోవడం జరుగుతుంది. అలాంటి జరగకుండా చూడండి. మరి ఈ బాధ్యత మీ మీద ఉంటుంది. మీరు ఒక మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్కి సెక్రటరీ కాబట్టి దయచేసి ఇగో ఒకటి గన్పూర్లో వరంగల్ నుండి ఒక అబ్బాయి వచ్చాడు, ఈయన పీసీ. ఈ లెటర్ చూడండి. ఇప్పుడు చిన్నారెడ్డి గారి దగ్గరికి రమ్మని చెప్పాను, తీసుకుపోయి మాట్లాడాము. అక్కడ ప్రిన్సిపాల్ ఏమని చెప్పింది, నువ్వు రిజైన్ చేస్తేనే శాలరీ ఇస్తా, లేకపోతే ఇయ్య అని చెప్పి ఈయనను బలవంతంగా రిజైన్ చేయించింది. ఏ పేరేంటిదా ప్రిన్సిపల్ పేరు? దాసరి కృష్ణకుమారి.
వాళ్ళు నా వెనకబడి Warangal girls one నాకు మానసికంగా వేధించి బలవంతంగా రిజిగ్నేషన్ తీసుకొని జీతం ఇస్తా అని తీసుకున్నారు.
స్కూల్ పేరు చెప్పు. Warangal girls one. ఇప్పుడు చిన్నారెడ్డి గారు మాట్లాడారు, ఆర్ఎల్సీ గారితో మాట్లాడి బాబును మళ్ళీ తీసుకోండి, మీరు అలాంటి చేయొద్దు, ఆయన ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు అట్లెట్లా తీసేస్తారని చెప్పి చిన్నారెడ్డి గారు మాట్లాడితే మరి అక్కడ ఆర్ఎల్సీ సరే అని చెప్పారంట.
తీసుకొని చిన్న రెండు మాట్లాడి సార్.
మరి ఈ విధంగా అన్యాయం చేస్తే ఎట్లా? ఇన్ని సంవత్సరాల నుంచి నమ్ముకొని వీళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, ఇలా రోడ్డున పాలు చేశారు. దీనికి కారణం ఎవరు? దయచేసి మీరు అందరూ స్పందించి మాకు సహకరించాలి.
మాకు ప్రభుత్వం వారు సర్వే నంబర్ 48లో 2004లో మాకు 90 మందికి ఒక ఊరిచ్చిండ్రు. సుందర్ నగర్ అనే ఒక ఊరిచ్చి అక్కడ మనం కూర్చోబెట్టడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే మేము ఇటు ఇంద్రవెల్లి జీపీలో రాము, అటు ఏమైకుంటల జీపీ రాము. తద్వారా ఏమైపోతుందంటే మాకు రావాల్సిన, మాకు సంక్రమించాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ అన్ని కోల్పోతున్నాం. ఈవెన్ ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డ్స్ వస్తలేవు, లేకపోతే ఏవైనా కానీ క్యాస్ట్ సర్టిఫికేట్, మా death certificate, marriage certificate, birth certificate, ఇటువంటి బేసిక్ సంబంధించినటువంటి ఏ సర్టిఫికేట్ రాక దాదాపు 500 మంది మేము ఇబ్బంది పడుతున్నాం. మా దగ్గర దాదాపు 500 మంది ఎస్సీ ఎస్టీ పాపులేషన్ ఉంది.
ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు అక్కడ?
తర్వాత మా ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు నూతనంగా ఎన్నికయ్యిండు, ఈ మధ్యలో ఎన్నికయ్యిండు. అంతకుముందు మా ఎమ్మెల్యే రేఖ మేడం ఉండే. ఈ సమస్య జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళిన, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకున్న, ఈవెన్ మా ఫార్మర్ కలెక్టర్ శ్రీమతి దివ్య దేవరాజన్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఇప్పటివరకు ఎలాంటి ప్రగతి లేదు. మేమందరం కొట్టుమిట్టాడుతున్నాం. ఎలాంటి అంటే ఒక అనాథల లేక మేము బ్రతుకుతున్నాం. అక్కడ ఏ వసతులు లేవు, ఇండ్లు లేవు, ప్రభుత్వం నుంచి ఎలాంటి మాకు బెనిఫిట్స్ అందలేకపోతున్నాయి. లాస్ట్కు కనీసం డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ అన్నా దొరకకుండా అయిపోతుంది. ఇటు ఏమైకుంట వాళ్ళు ఇస్తలేరు, అటు ఇంద్రవెల్లి వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఏమంటారు, మీ పరిధిలో మేము లేము, మా పరిధిలో వాళ్ళు రారు అనుకుంటా మమ్మల్ని ఒక <clears throat> ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంద్రవెల్లిలో భారీ బహిరంగ సభ పెట్టాడు రేవంత్ రెడ్డి గారు.
అది మా ఇంటి ముందరనే.
మరి సమస్య తీసుకెళ్ళలేరు అక్కడ ఉన్న అధికారులకు కానీ?
అక్కడికి మమ్మల్ని ఎంటర్ చేస్తే కదా, మా ఇంటి ముంగటనే ప్రోగ్రాం జరిగింది. ఆ అమరవీరుల స్తూపంకు మాకు ఇంత డిస్టెన్స్ ఉంటుంది. అటు అక్కడ ప్రోగ్రాం జరిగింది, ఇక్కడ మా ఊరు ఉన్నది. కానీ మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు.
ప్రభుత్వానికి మీ సమస్య తెలియదు అంటున్నారు.
ప్రభుత్వానికి ఎన్నోసార్లు గతంలో కూడా మేము చెప్పినాం. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రేవంత్ గారి ప్రభుత్వంలో మాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కానీ మా సమస్యను సీఎం గారి దృష్టికి ఎవరు తీసుకెళ్లడం లేదు. అదే ఉన్నది ప్రాబ్లం. మేము ప్రజావాణిలు ఇచ్చినా కానీ వాళ్ళు ఏమంటారు, okay we will look it అని అంటున్నారు. దాన్ని ఫార్వర్డ్ చేస్తున్నారు, మరి చేస్తలేరో వాళ్ళకి తెలుసు.
అంటే మీరు మాట్లాడిన వాళ్ళ అధికారులతో లోపల ఎట్లా స్పందిస్తున్నారు మీతోని?
అధికారులకు జిల్లా కలెక్టర్ గారితో స్వయంగా మేము అందరం కలిసి అడిగినాం, అయ్యా ఇటువంటి ఇంత అన్యాయం జరుగుతుంది మాకు ఎలాంటి బెనిఫిట్స్ జరుగుతలేవు, ఆధార్ కార్డులు లేవు, బర్త్ సర్టిఫికేట్లు వస్తలేవు, డెత్ సర్టిఫికేట్లు ఇస్తలేరు, దానివల్ల అన్ని కూడా కొలాప్స్ అయిపోతున్నాం మేము, ఇక్కడ జీవించి కూడా వ్యర్థంగానే ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని మీరు గవర్నమెంట్కి రాయడానికి అప్పుడున్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. తర్వాత ఈ డిఎల్పిఓ, డిపిఓ లాంటి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు నామమాత్రంగా ఏదో రాస్తున్నారు, పంపుతున్నారు తప్ప దాని మీద పూర్తిగా సమాచారం సేకరించి, ఒకవేళ సేకరించిన జిల్లా కలెక్టర్ గారికి తప్పుడు సమాచారం ఇస్తున్నారు.
ఇది నిజం. జిల్లా కలెక్టర్ గారు తప్పుడు సమాచారం ఇచ్చి ఆయనను పక్కతో పట్టిస్తున్నారు. మీరు ఒకసారి క్షేత్రస్థాయిలోకి వచ్చేస్తే మీకు క్లియర్ ఏర్పడితే వీళ్ళ జీవనం విధానం ఏ విధంగా ఉన్నది అనేది. ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి జీవనం గడుపుతున్నాం. అక్కడ ఉన్నటువంటి అందరం దాదాపు దళితులం, గిరిజనులమే, ఎవరం కూడా ఉన్నత స్థాయిలో లేము. అది కూడా ప్రభుత్వం ఇచ్చిన భూమి, ప్రభుత్వంలోనే ప్రభుత్వం వారు 2006లో మాకు ఇచ్చినటువంటి ప్లాట్స్. కాబట్టి ఈ ఎన్నో ఇంకా చాలా చెప్పుకుంటా పోతే మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, డబుల్ బెడ్రూమ్స్ లేవు, గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఏ ఒక్క బెనిఫిట్ కూడా మా దగ్గరికి చేరలేదు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పుకుంటూ వస్తుంది కదా, మీరేం చెప్పదలుచుకున్నారు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే విశ్వాసం ఉంది, కాదని కాదు, కానీ ఈ సమస్యను తీసుకెళ్ళే నాదుడు కావాలి. ఇటు సీఎం దృష్టికి కానీ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఒక ఎంక్వైరీ పెడతారు. ఎంక్వైరీ టీం వచ్చి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, స్థితిగతులను అధ్యయనం చేసి సమగ్రమైనటువంటి రిపోర్ట్ అందజేస్తే విత్ ఇన్ 1 మంత్లో అది అయితే జీపీ అని ఏర్పడుతుంది, లేకపోతే ఒక సొల్యూషన్ అయినా దొరుకుతుంది. కానీ ఎలాంటి సొల్యూషన్ లేకుండా ఏదో నామమాత్రంగా ఓకే అయిపోయింది అన్నట్టు ఇట్లా ఎండోస్మెంట్ చేస్తున్నారు, అటు వారిస్తున్నారు. దీనివల్ల ఏం ఉపయోగం, ఎవరికి ఏం ఉపయోగం? మేము ఇక్కడికి వస్తున్నాం, ప్రజావాణిలో ఇస్తున్నాం, పోతున్నాం. మొన్న కూడా వచ్చినాం, మేడంకి చెప్పినాం. ఇంతకుముందు మా జిల్లా కలెక్టర్ గారు ఉండే, ఆమె చాలా మంచి ఆమె, స్నేహశీలి, తర్వాత పేదలంటే ఆమెకు చాలా విపరీతమైనటువంటి అభిమానం. ఆమె చేస్తుందన్న, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తుందన్న విశ్వాసం మాకుంది. మరి అందుకే మేము ఈ మీడియా సందర్భంగా మీరు కూడా మాకు సపోర్ట్ చేసినట్టయితే, మాకు స్పెషల్ గ్రామ పంచాయతీ చేసినట్టయితే మేము దళితులం, గిరిజనులం అందరం కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థితిగతిలో బ్రతకచ్చన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి అవకాశానికి thanks.
ఏంటి మీ సమస్య ఏంటి?
నన్ను ఏఎస్ఐ వజ్రం అనే వ్యక్తి అన్ని విధాలుగా నిన్ను చూసుకుంటా, మంచిగా చూసుకుంటా, ఎవరు పుట్టినా నేను చూసుకుంటా, నీకు ఎవరు లేరు కదా, అన్నిటికీ నేనే బాధ్యును, నేను ఉన్నంత వరకు చూసుకుంటా, అన్ని విధాలుగా నాకు మంచి మాటలు మాయ మాటలు నమ్మించి నా దగ్గర పైసలు తీసుకొని నాకు పాపను పుట్టించి ఇవాళ డబ్బులు అడగగా నాకు జరిగిన అన్యాయం గురించి అడగగా నన్ను నా పిల్లల్ని చంపేస్తానే అంటున్నాడు.
ఎక్కడ ఏఎస్ఐ ఏ స్టేషన్లో వర్క్ చేసేవారు? ఎక్కడ?
అతను ఇప్పుడు నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నాడు. నేను అచ్చంపేట పిఎస్లో హోంగార్డ్గా చేస్తున్నాను.
మీకు ఎన్ని సంవత్సరాల పరిచయం మీ ఇద్దరికి?
మా ఇద్దరికి దాదాపు 7-8 సంవత్సరాల నుంచి సంబంధం కొనసాగుతుంది. అట్టి సంబంధము తన భార్య పిల్లలకి కూడా తెలుసు.
ఏఎస్ఐకి మ్యారేజ్ అయింది మరి?
ఏఎస్ఐకి మ్యారేజ్ అయింది, పిల్లలు కూడా ఉన్నారు. తన నా భార్య నా కాడికి రావడం లేదు, నన్ను దగ్గరికి రానియడం లేదు, ఆమెకు ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి నాకు భార్యగా సహకరిస్తే నేను అన్ని విధాలుగా చూసుకుంటాను, నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటాను, అన్ని విధాలుగా ఉంటా చేస్తాను నన్ను మాయ మాటలు చెప్పి నమ్మించి మోసం చేసిండు.
ఇప్పుడు నా పిల్లల గతి నా గతి అడుగుగా నిన్ను నీ పిల్లల్ని చంపేస్తా అని అంటున్నాడు. ప్రతి ఒక్క అమ్రాబాద్ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చిన పై అధికారులకు అందరికీ తెలియజేసినా కూడా నాకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్.
ఈమెనా పాప?
ఈ పాపని సార్,
ఎన్నేళ్ళు ఉంటాయి పాపకు?
పాపకు ఇప్పుడు 3 సంవత్సరాలు.
ఏది ప్రస్తుతం ఉన్న ఏఎస్ఐ గారు?
ప్రస్తుతం ఏఎస్ఐ గారు వజ్రం గారు.
మీరు మాట్లాడే ప్రయత్నం చేశారా మరి నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నా, అన్యాయం చేస్తున్నా అని ఎప్పుడన్నా అడగారా?
కానీ ఏం మాట్లాడనిస్తలేడు. నిన్ను నీ పిల్లల్ని పైసల గురించి అడిగితే చంపేస్తానే అంటున్నాడు. ఆ పైసలు కూడా నాకు చెక్కు ఇచ్చినట్టుగా ఫోటో దింపుకొని కాగితాలు రాపించుకున్నాడు. నన్ను ఒక చెరువు కాడికి తీసుకుపోయి కాగితాలు రాపించుకున్నాడు. ఆ పైసలు మధ్యవర్తి కాడ పెట్టినాడు. ఆ మధ్యవర్తిని అడగగా పైసలు నువ్వు నాకు ఇవ్వలేదు అని మధ్యవర్తి నన్ను బెదిరిస్తున్నాడు. అతను ఏమన్నా అంటే ఆ మధ్యవర్తి ఈ ఏఎస్ఐ వజ్రం అనే అతను కులం అడ్డం పెట్టుకొని నన్ను రకరకాలుగా హింసలు ఇబ్బందులు పెడుతున్నాడు సార్.
మరి ఈ విషయాన్ని ఏఎస్ఐ పైన ఉన్న పై అధికారులకు చెప్పే ప్రయత్నం చేశారా మీ స్టేషన్లో?
చెప్పినాం సార్.
ఎట్లా స్పందించారు మరి వాళ్ళు?
వాళ్ళు ఇంకా ఏమి స్పందన లేదు సార్. నాకు ఎలాంటి సమాచారం చెప్పలేదు సార్. కేసు ఏమైంది అని అడగగా ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు సార్.
పాపకు తెలిసిన వాళ్ళ నాన్నెవరు?
ఆ పాపకు తెలియదు సార్, ఇంకా తెలియదు సార్.
తెలియదు. ఇప్పుడు ఎట్లుంది మరి మీ హోంగార్డ్ జీవన విధానం ఎలా కొనసాగుతుంది?
హోంగార్డ్స్ జీవన విధానాలు అనుకుంటే నెల నెల శాలరీ రావడం లేదు సార్. అనుకున్న టైంకు శాలరీస్ రావడం లేదు. చాలా ఆర్థిక పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి సార్. చాలి చాలని జీతాలతోనే నౌకర్లు చేస్తున్నాం సార్. పై అధికారులు కూడా నాకు జరిగిన అన్యాయం గురించి మరి ఎవ్వరు పట్టించుకోవడం లేదు సార్. నాకు ఒక అమ్మ లేదు, నాన్న లేరు, అన్నదమ్ములు ఎవ్వరు లేరు సార్. నాకు నా పిల్లలు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు లేరు సార్. ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా, ఒక డిపార్ట్మెంట్లో ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా ఎవ్వరు పట్టించుకోవడం లేదు సార్. అందుకే తమరికి అడుగు వచ్చింది సార్, తమరన్నా ఏమన్నా న్యాయం చేస్తారేమో అన్నట్టుగా.
అంటే ఎప్పుడన్నా అడిగారా మరి నాకు అన్యాయం జరుగుతుంది, ఆర్థికంగా ఆదుకుంటే బాగుంటుంది, నేను నా పిల్లని బతకగలుగుతామనే విషయాల్ని ఏఎస్ఐ గారిని అడిగే ప్రయత్నం చేశారా?
ఇప్పుడు నువ్వెవరో నాకు సంబంధం లేదు అని అంటున్నాడు సార్.
ఎన్ని సంవత్సరాల తర్వాత
ఈ పాప పుట్టినప్పటి నుంచి 2021 నుంచి ఏంది మరి నాకు వచ్చిన సంబంధం చెడగొట్టినవు, అన్ని విధాలుగా చూసుకుంటా చేసుకుంటా అని ఆ రోజు ఎందుకు మంచి మాటలు చెప్పినావు అని అంటే ఇక దానికి ఆన్సర్ ఏమీ చెప్పట్లేదు సార్.
మరి ఈ విషయాన్ని
ఆ డిపార్ట్మెంట్లో మస్తు నడుస్తూనే ఉంటవి, ఇలాంటివి కామన్ నడుస్తూనే ఉంటాయి అని చెప్తున్నాడు సార్. నాకు ఇంకా ఏం తోక మీ కాడికి వచ్చిన సార్ నేను.
మరి ఈరోజు ప్రజావాణికి వచ్చారు, ప్రజావాణిలో ఈ సమస్యను చెప్పుకునే ప్రయత్నం చేశారు, అధికారులు ఎలా స్పందించారు మరి ఈ విషయాలపైన?
అధికారుల నుంచి నాకు ఎలాంటి స్పందన రాలేదు సార్. దాదాపు 3 సంవత్సరాల నుంచి సతాయిస్తున్నారు సార్. సార్ నాకు ఇట్లా అన్యాయం చేసిండు వజ్రం సార్, ఇట్లా చేసిండు సార్ అంటే ఏం చెప్తలేడు సార్. ఎస్ఐ గారికి చెప్పిన, సిఐ గారికి చెప్పిన, డిఎస్పికి చెప్పిన, ఎస్పీకి చెప్పిన, ఎవరికి చెప్పినా ఏం పట్టించుకోవట్లేదు సార్ నాకు.
ఇది పోలీస్ వ్యవస్థలో జరుగుతున్న అన్యాయాలు. ఏదైతే పోలీసులు ప్రజలకు అండగా ఉండాల్సింది, వాళ్ళ కిందున్న ఏదైతే ఉద్యోగస్తుల్ని వీళ్ళు తన అవసరాల కోసం వాడుకొని వాళ్ళని పాప పుట్టిన తర్వాత అన్యాయంగా వదిలేసింది అని చెప్పేసి ఒక ఆడపిల్ల, ఒక మన తెలంగాణ బిడ్డ నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఇక్కడ ప్రజావాణిలో మొరపెట్టుకోవడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి ఆడబిడ్డలకు న్యాయం జరిగే వరకు మా YRTV వాళ్ళకు అండగా ఉంటుందని చెప్పేసి మేము చెప్తున్నాం.